మీ తల నరికి తెస్తే కోటి రూపాయలు ఇస్తానని చెప్పి ఒక ఆయన మీడియా సాక్షిగా ప్రకటించాడు.
యా.
అసలు అది విన్నప్పుడు, అది చూసినప్పుడు what is your exact feeling అసలు?
అవి చాలామంది చెప్తూ ఉంటారు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గొంతు పిసికి చంపేస్తా అంటాడు, దవడ పగలు కొడతా అంటాడు, తొక్కి నార తీస్తా అంటాడు. అవి ఎవ్రీ అంటే చాలామంది అలాంటి లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు. ఇక్కడ ఓన్లీ డిఫరెన్స్ ఏంటంటే I wanted to bring to attention to give a contract. రెటారిక్లో మీరు థ్రెట్ ఇవ్వటానికి ఇంకెవరో ఇస్తే ఎవరో చేస్తే అంటే నీకు దమ్ము లేక ఎవడో చేస్తే డబ్బులు ఇస్తా అని అనే ఆస్పెక్ట్ని పాయింట్అవుట్ చేయడానికి చేశాను అది నేను.
మీరు ఎంత మంచి డైరెక్టరో అంతే మంచి వ్యూయర్ అని కూడా చాలామంది చెప్తూ ఉంటారు. animal movie చూసారా మీరు రీసెంట్గా? సందీప్ రెడ్డి వంగ చూసినటువంటి యాజ్ ఏ వ్యూయర్గా చెప్పాలంటే మీ అభిప్రాయం ఏంటి దాని మీద?
యా, చూశాను నేను. ఎక్స్ట్రాడినరీగా ఉంది. నేను దాని మీద చాలా పెద్ద రివ్యూ పెట్టాను, చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పాను దాని గురించి.
ఇప్పుడు మీరు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒంటరి అయిపోయారు అనేటువంటిది చాలామంది చేస్తున్న కామెంట్. నాకు కూడా కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఒంటరి అయిపోయారేమో అని అనిపిస్తుంది. ఒంటరి అయిపోయారా, ఒంటరి చేశారా?
అదే ఈ ఒంటరి అంటే ఏంటి అసలు అర్థం నాకు అర్థం కాదు.
ఎవరు కోఆపరేషన్కి ముందుకు రాలేకపోవటము, ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఉండటము.
ఫస్ట్ ఎవరిని అడిగాను, ఎవరిని అడిగాను నేను, అది చెప్పాలి కదా. ఎవరిని అడిగితే ఎవరు కోఆపరేట్ చేయలేదు అని చెప్పకుండా ఒంటరి అయిపోయారంటే ఏంటి అర్థం? ఇంతవరకు నేను ఎప్పుడైనా ఎవరినైనా దేనికైనా అప్రోచ్ అయిన మాట విన్నారా ఎప్పుడైనా?
Not at all.
అది చెప్తున్నా. అది అది నాకు అవసరం లేదు.
నిజంగా టాలీవుడ్లో
First of all film industry అనేది ఏమీ లేదు. ఫిల్మ్ ఇండస్ట్రీ అనేది ఒక లేబుల్ మీడియా ఇచ్చింది. Every film organization is separate. ఇక్కడ కళామ తల్లి బొళామ తల్లి ఏమి ఉండదు. ఇది ఎవరి ఇష్టం వచ్చిన సినిమాలు వాళ్ళు చేసుకుంటారు. ఎకో సిస్టమ్ మొత్తం ఒకటి ఆ మ్యానుఫ్యాక్చరింగ్ the product నుంచినే ఉంటుంది. ఇప్పుడు ఒక టైర్లు కొట్టు ఉంటే అందరు టైర్లు కొట్లు ఒకడవడు, ఒకటి ఏ టైర్ కొట్టు ఆడదే. రెస్టారెంట్లు ఉంటే అందరు రెస్టారెంట్లు ఒకేలాగా ఆలోచించరు. Everything is a separate business. Yeah.